తెలివితేటలు ఉండాలే గాని ప్రతి ఆలోచన వ్యాపార సూత్రమే. ముఖ్యంగా గృహిణులు ఈ విషయంలో చాలా ముందుంటారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వరలక్ష్మి ఈ కోవకే చెందుతారు. మారుతున్న పట్టణీకరణ నేపథ్యంలో పెళ్లిళ్లు, పేరంటాలకు పూల అలంకరణను సమకూరుస్తూ రాణిస్తున్నారు. మరికొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు. మహిళా దినోత్సవ సందర్భంగా స్ఫూర్తిదాయక కథనం ఇప్పుడు చూద్దాం.
ఈమె పేరు వరలక్ష్మి. పశ్చిమ గోదావరి జిల్లా భీమడోలు మండలం అంబరపేట గ్రామం. ఈమె సాధారణ గృహిణి. కానీ ఏదైనా సృజనాత్మకంగా చేయాలని తపన. వరలక్ష్మి తన బంధువుల ఇంటికి వివాహానికి వెళ్లినప్పుడు చూసిన అలంకరణ కొత్త ఆలోచనలకు పునాది వేసింది. ఆమె ఊరిలో పూలకు కొదవలేదు. వాటినే పెట్టుబడిగా మంచి వ్యాపార ఆలోచన కలిగింది. పెళ్లిళ్లలో ఉపయోగించే వస్తువులను తీర్చిదిద్దే ఉపాధిని ఎంచుకున్నారు. హైదరాబాద్లో ఉన్న తన సోదరి వద్ద కొద్ది రోజులు శిక్షణ తీసుకున్నారు. మార్కెట్ల అవసరాలను గుర్తించి తన సృజనను జోడించి పెళ్లి సామాగ్రి తయారు చేయడం ప్రారంభించారు. ఇరుగు పొరుగు మహిళలకు శిక్షణ ఇచ్చి వారికి పని కల్పించారు. వివాహంలో ప్రధానంగా నిలిచే గోరింటాకు అలంకరణ, పూలజడలు, వివాహాల్లో ఉపయోగించే వస్తువులను చూడముచ్చటగా అలంకరిస్తున్నారు. వివాహ సమయంలో కొబ్బరి బొండం, కళశాలు, పెళ్లికూతురికి అప్పగింతల సమయంలో వినియోగించే బుట్ట, అడ్డుతెర, తలంబ్రాలు వేసే కొబ్బరి చిప్పలు, ఉంగరాలాట బిందెలు ఇలాంటివన్నీ అందంగా అలంకరిస్తున్నారు. వ్యాపారాన్ని విస్తరించే సాంకేతికతలోనూ ఈ మహిళ ముందున్నారు. గ్రామం నుంచి ఆన్లైన్లో వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా ఆర్డర్లు తీసుకుంటున్నారు.
పెళ్లికి సంబంధించిన అన్నీ కూడా మేమే సప్లై చేస్తాము. వాళ్ళకి ఏది కావాలో వాళ్ళు సెలెక్ట్ వాళ్ళు ఆన్లైన్లో చూసి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఆర్డర్ని బట్టి మేము తయారు చేసిస్తాం. స్టార్ట్ చేసినప్పుడు కొంచెం మంది ఉన్నా కానీ ఇప్పుడైతే ఈ సీజన్లో అయితే మాకు బాగానే బాగానే ఆర్డర్స్ అవి వస్తున్నాయండి.
సహజమైన పూలు, ఆకులు వినియోగిస్తున్న వీరి సృజనాత్మకతకు చుట్టుపక్కల పల్లెల్లో మంచి ఆదరణ ఉంది. పూల కోసం వీరు ప్రత్యేకంగా చిన్నపాటి తోటను కూడా పెంచుతున్నారు. కొన్ని ప్రత్యేక పూలను బెంగళూరు నుంచి తెప్పించుకుంటున్నారు. వాటికి ఈ మహిళలు కళను జోడించి కళ్యాణ వైభోగమే అనిపించేలా అలంకరణ చేస్తున్నారు. ఆర్థికంగానూ మంచి ఉపాధి పొందుతున్నారు.
తను ఈ బ్రాంచ్ పెట్టిన కాడ నుంచి మాకు కూడా బాగుందండి. తను ఎలా చెప్తుందో తనని బట్టి మేము అలాగే కుడతామండి.
చేసిన దగ్గర నుంచి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కొత్త కొత్తవి తయారు చేస్తున్నాం కదా, నలుగురిలో ఒకరు చూపించడానికి ఇవి కొత్తగా ఉంటున్నాయి, ఇవి మేము చేసాం కదా అన్న ఒక గుర్తింపు మాకు ఉంటుందండి.
ఇలా ఆర్డర్లు వచ్చినప్పుడు బాగుంటుంది, బాగా వస్తున్నాయి ఆర్డర్లు కూడా. ఇప్పుడు ప్రతి ఫంక్షన్ కూడా బాగా వస్తున్నాయి. రోజుకు 2-3 చేస్తున్నాము.
ఆర్డర్లు అవి కూడా బాగున్నాయి. ఇలా ఖాళీగా ఇంటికాడ ఉంటున్నాం అంటే ప్రతిదానికి మగవాళ్ళ మీద ఆధారపడకుండా ఉంటుందండి.
ఆలోచనకు పదును పెట్టాలి గాని ఉన్న ఊళ్ళోనే చిరు పరిశ్రమకు బీజం వేయడం పెద్ద కష్టమేమీ కాదు. చుట్టుపక్కల ఉన్న వనరులే పెట్టుబడులుగా మారతాయి. అదే సూత్రంతో గృహిణి నుంచి మరో 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగిన వరలక్ష్మి సృజనాత్మక ఆలోచన గ్రామీణ మహిళలకు స్ఫూర్తిదాయకం.